మైత్రి మీడియా న్యూస్ ఛానల్ కు స్వాగతం కావలి రైల్వే స్టేషన్ లో ఈ గంజాయి స్వాధీనం గురించి రైల్వే ఇన్ఛార్జ్ డిజిసి సతీష్ బాబు గారి ఆధ్వర్యంలో ఆదేశాల మేరకు మన ఎస్ఆర్పి గుంతకల్ రావు మీనా సార్ వారి ఆదేశాల మేరకు ఈ గంజాయి అక్రమ నిర్వహణపై గట్టి చర్యలు తీసుకునే క్రమంలో ఈ ప్లస్ అది నేను ఈ గుంతకల్ టోటల్ గుంతకల్ డిస్ట్రిక్ట్ ఎన్డీపీఎస్ కేసులో ఈ మా సిబ్బంది మన నెల్లూరు ఐఆర్పీ గారు సుధాకర్ గారు కావలి ఎస్ఐ గారు నెల్లూరు రైల్వే స్టేషన్ ఇద్దరు వాళ్ళ వాళ్ళతో పాటు ఈ మన ఆర్పీఎఫ్ల టీంచతో పాటు ఈ రైల్వే స్టేషన్స్ మీద ప్రత్యేక నిఘా అంశం అయింది ఈ తనిఖీలో భాగంగా ఇరవై మూడు ఆరు ఇరవై ఐదు ఉదయం సుమారు పన్నెండున్నర గంటలప్పుడు నెల్లూరు కావలిగూడు రైల్వే స్టేషన్లో సైడ్ ఒక సైడ్ చేయడం జరిగింది అట్లాగే ఒడిస్సా నుండి వచ్చే రైళ్ళల్లో కూడా ప్లాట్ఫామ్ల మీద తనిఖీ చేయడం జరిగింది ఈ క్రమంలో కావలి రైల్వే స్టేషన్లో ఉత్తర దిశ ఉత్తర దిశలో తనిఖీ చేస్తుండగా ఈ గంజాయి క్యారీ చేస్తున్న వ్యక్తుల్ని అనుమానించి వాళ్ళిద్దరిని వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం వాళ్ళని విచారించగా ఒకరి పేరు తవమణి వైఫ్ ఆఫ్ గణేషన్ వయసు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళ నివాసం మిల్ కాలనీ బాలాజీ నగర్ తిరుచిరాపల్లి తమిళనాడు ఇంకోవరిని విచారించగా వాడు రెండవ సూరస్ వయసు పంతొమ్మిది సంవత్సరాలు నివాసం వాడు పదిహేడు గోవిందపూర్ ద్వారా రైకట్పూర్ పాట్న బీ అంటే ఒక బీహార్ చంద్రబాబు పాట్న బీహార్ చంద్రబాబు ఒక తమిళనాడు చిన్నవాడు వీళ్ళు ఇది బయలు బ్యాగుల్లో క్యారీ చేసుకుంటూ వారి దగ్గర నుంచి సిద్ధల దగ్గర నుంచి పదహైదు వందల కిలోలు పదహైదున్నర ప్యాకెట్లు బ్యాగు స్వాదీనం చేసుకోవచ్చు వాళ్ళు కూడా వచ్చేది దీంట్లో వందల కిలో కంటే స్వాసనం చేసిన తర్వాత మా ఫ్యామ్ మీ వెంకటేశ్వర మనికట్టలు పలుగా ప్రత్యేక ప్రత్యేకంగా ప్రత్యేక వాళ్ళ అనుషణ జరిగింది వీటిలో భాగంగా ముఖ్యంగా నేను మా రైల్వే స్టేషన్ పరిధిలో గూడూరు నుంచి గూడూరు నాయుడుపేట నెల్లూరు హావలి గుమ్మూరు చిరావర ఈ మొత్తం ప్రత్యేక పరిధిలో అంటే ఒక టీమ్గా ఫామ్స్ అయినాం టీమ్గా ఫామ్స్ అయ్యి అక్కడ నుంచి గూడూరు నుంచి చెన్నై నుంచి వచ్చే ట్రైన్స్ కూడా చెక్ చేస్తున్నాము చెప్పినట్లుగా వైజాగ్ ఒరిస్సా నుంచి వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్ కాకినాడ నుంచి వచ్చే చెక్ చేసుకుని అంటే ఒక టీమ్స్గా ఫామ్ అయ్యి అక్కడ కీరాల మా పరిధి కీరాల పెట్టడం అక్కడ పరిధి నుంచి స్టార్ట్ చేసి గూడూరు వరకు మధ్యలో జనరల్ బోకెస్ అవి చెక్ చేసుకుని ప్యాక్ చేసి జరుగుతుంది దాంట్లో భాగంగానే ఈ ఇద్దరు అభిషేకం జరిగింది కనిచేసుకోండి ముఖ్యంగా ప్రయాణికుల భద్రత భద్రత దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వేస్ నిరంతరంగా ఈ నెల్లూరు జిల్లా మరియు ఒంగోలు జిల్లా పోలీసుల సహకారంతో ఈ బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్ ద్వారా మరియు ఈ డాక్ స్పాట్ ద్వారా మొత్తం రైల్వే స్టేషన్స్ పార్సల్ ఆఫీసెస్ ప్లాట్ఫామ్స్ అన్ని కూడా చెక్ చేయడం జరిగింది రైల్వే ఆర్పీఎఫ్ వాళ్ళ సిబ్బందిని మళ్ళీ వాళ్ళ సిబ్బందిని జిఆర్పి వాళ్ళ సిబ్బంది సహకారం కూడా తీసుకోవడం జరిగింది